హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలామంది దీనికి చాలా చాలా పేర్లు పెట్టినారు. కానీ మా పక్క దీన్ని బలపచ్చాకు అంటారు. దీన్ని మేము చిన్నపిల్లకాయలప్పుడు పలకలకి రుద్దేవాళ్ళము. నల్లగా వచ్చేదానికి మాకు పాఠం చెప్పిన అయ్యోర్లు బొగ్గు యాకు నూరి బోర్డుకంతా రుద్దితే నల్లగా ఉండేది బోర్డు. సాక్ పీస్ అంత బాగా అంటుతా ఉండింది. నాకు అదొక్కటే పనికొస్తుంది అనుకున్నాను. కానీ దీనివల్ల చాలా ప్రయోగాలు ఉన్నాయని మా అమ్మ మా అమ్మమ్మ చెప్పింది. మనకు దెబ్బలు కానీ ఎక్కడైనా తగిలినప్పుడు ఏమి అవసరం లేదు. ఒకవేళ ఆ టైంలో మనం ట్రీట్మెంట్ తీసుకోలేని పరిస్థితులు ఎక్కడైనా ఎటువంటి దెబ్బనైనా మనము ఇలా నలుపుకొని ఆకు దొరికితే ఇలా నలుపుకొని ఇలా పసురు వస్తుంది. ఇలా ఎక్కడ దెబ్బలు ఉంటే అలా ఇలా రసం పూసుకొని అలా కానీ రుద్దితే వెంటనే ఎటువంటి పుండైనా పొక్కు కడుతుంది, నొప్పి మెయిన్ మంట తగ్గుతుంది. ఇంకొకటి అత్యంత ఇప్పుడు ప్రతి ఒక్కరికి అదొక వృత్తి కనుక ప్రతి ఒక్కరికి అదొకటి వచ్చేస్తుంది. షుగర్ లాగే మొల్లలు అనేది వచ్చేస్తుంది. దాన్ని మీరు ఇంగ్లీష్లో పైల్స్ అని ఏదో అంటారు. మొల్లలు అనేది వస్తుంది. దానివల్ల చాలా నరకము, ఎంత నరకం పడాలంటే ఒక బాత్రూమ్ పోవాలంటే అంత నరకం పడాలి. అటువంటి చోట్లల్లో కూడా పసుపు ఒక రవ్వ, చిటికెడు పసుపు, ఒక అర్ర రాయి ఉప్పు వేసి ఇలా ఆకు నలిపి ఆ రసము పసుపు అంతా వేసి కలిపి మనకు అసలు చోట ఇక్కడ ఉండేది ఈ పసురు మళ్ళీ దాంట్లో నద్ది పెట్టుకోండి. ఒక రోజు రెయ్యంతా అట్లాగే ఉంటే అది కానీ కరెక్ట్గా మీరు ఆరు నెలల వరకే నొప్పి తగ్గితే చాలు అంటే ఒక రోజు కానీ రెండు రోజులు కానీ పెట్టుకుంటే ఆరు నెలలు దాకా నొప్పి రాదు. లేదు మొత్తం ఇదంతా కరిగి పొడవాలంటే కరెక్ట్గా ఇది పదహైదు రోజులు కానీ ఇరవై రోజులు కానీ కంటిన్యూగా పెట్టుకుంటే ఎటువంటి ఆపరేషన్ లేకుండా మొల్లలు లోపలే మారి మసై పొడుస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు. అంత ఫలితము ఈ ఆకులో ఉంటుంది. దీంట్లో అంత శక్తి ఉండాది ఫ్రెండ్స్. అసలు మీరు భయపడాల్సిన పని లేదు. ఆపరేషన్కి ఖర్చు అవుతుందని ఆపరేషన్కి భయపడాల్సిన పని లేదు. ఇది ఎక్కడైనా దొరుకుతుంది. ఇది అందరూ దీన్ని బలపచ్చాకు లేదు గడ్డి చామంతి అనేసి ఏదో కూడా పిలుస్తారు. ఇది ఎక్కడైనా ఇండ్ల కాడ ఉంటుంది, కైలి కాడ ఉంటుంది. కాబట్టి మీరు నాటుకున్న కుండీలలో కూడా ఎరువు గుండా కూడా కుండీలలో కూడా ఇవి మొలుస్తాయి. దీనికి మీరు ఎతకాల్సిన పని లేదు. దీని గుండా మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని ప్రయత్నం చెయ్యండి ఫ్రెండ్స్. అంత ఫాస్ట్గా ఫలితం దొరుకుతుంది ఫ్రెండ్స్. Okay friends, bye.